శ్రీమాత్రే నమః. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి సప్తమాధ్యాయ 7వ అధ్యాయము. సుమేధస మహర్షి ఇట్లు పలికెను. శుంభునిచే ఆజ్ఞాపింపబడిన అసురులు చండముండులను వెంబడించి చతురంగ బలముతో ఆయుధముల చేతులతో నెత్తిన పెట్టుకుని దేవి దగ్గరకు వెళ్లారు. హిమవత్పర్వతము మీద కాంచన శిఖరమునందు సింహవాహనముపై చిరునవ్వుతో ఉన్న దేవిని వారు చూశారు. చూచినతోడనే ధనస్సుల గుణముల లాగి కత్తులు చేతబూని దేవిని పట్టుకొనబూని కొందరు సమీపించారు. ఆ అంబిక వారిపై మిక్కిలి కోపము చూపించింది. దానితో ఆమె ముఖము మసిరంగు దాల్చింది. ఆ దేవి యొక్క వంకరగా భయంకరమైన కనుబొమ్మ ముడితోడి నొసటి నుండి కాళిక అను శక్తి ఆవిర్భవించింది. ఆ కాళిక కత్తి, పాశము, వింతయైన మంచపు కోడు ఆయుధములు, మనుష్యుల తలపుర్రెలు ఆభరణములు, పులి చర్మ వస్త్రము ధరించి మాంసము లేని అస్థిపంజరము వలె మిక్కిలి భయంకరమైనదియు మిక్కిలి వెడదగా నోరు తెరచి నాలుకను అల్లార్చుచు లోతైన చింతనిప్పుల వంటి కన్నులతో దిక్కుల నింపు పెడబొబ్బలు పెట్టుచున్నదై మహావేగముతో ఆ రాక్షస సైన్యమును చంపుచు భక్షించుచుండెను. ఏనుగులను వెంటవచ్చు సైనికులను, మావటీలను, దానిపైనున్న యోధులను గంటలతో కూడా ఒక చేతనే గ్రహించి అట్లే నోట వేసికొనెను. అట్లే గుర్రములు సారథులతో కూడా రథములను నోటబెట్టుకుని పండ్లతో గరక్కున నమిలెను. సైనికులలో ఒక్కొక్కరిని పట్టుకొని జుట్టు పట్టుకొని లాగి గొంతు పిడిచి నొక్కి కాళ్లు పట్టి ఈడ్చి గుండెలపై గ్రుద్ది చంపెను. రాక్షసులచే ప్రయోగింపబడిన శస్త్రాస్త్రములను నోటబట్టి పండ్లతో పిండి చేసెను. ఈ విధంగా బలవంతమైన వారి బలమునంతటినీ పడగొట్టి నమిలి మృంగి అణచివేసింది. కొందరిని కత్తితో నరకి, కొందరిని మంచపు కోటితో మర్దించి పంటి కింద పడవేసి పాడుచేసింది. క్షణములో తన సైన్యమంతయు తరిగిపోవట చూచి ఆ చండుడు ఆ భీకర కాళిపైకి ఉరికాడు. చండుడు క్రూర బాణవర్షముతోనూ ముండుడు వేలక వేలు చక్రములతోనూ కాళిని కప్పివేశారు. ఆ చక్రాయుధములన్నీయూ కాళి నోట ప్రవేశించుచున్నప్పుడు అనేక సూర్యబింబములు మేఘగర్భమునకు పోవుచున్నట్లు ఉండెను. అప్పుడు ఆ కాళి అతి కోపముతో మృత్యుగుహతో పోల్చదగిన భయంకరమైన తన నోటిలోని కళ్ళు మిరుమిట్లు గొలుపు కాంతులతో దంతములన్నీయూ పడునట్లు వికటముగా నవ్వింది. తన చేతిలోని కత్తిని పైకెత్తి హుంకరించి చండుని జుట్టు ఒక చేత పిడికిటబట్టి మరొక చేతి ఖడ్గముతో వాని తల కరక్కున తరిగివేసింది. చండుడు పడిపోవుట చూచి ముండుడు కాళిపైకి రాగా ఆమె వానిని కత్తితో నేలగూల్చింది. చండముండులు పడిపోవుట చూచి చావగా మిగిలిన సైన్యము బెదిరి దిక్కుకొకటుగా పారిపోయెను. ఆ కాళీదేవి కూడా చండముండుల తలలు రెండు చేతుల పట్టుకొని చండికను చేరి వికటముగా నవ్వుచు ఇట్లు పలికెను. ఓ చండికా, ఈ యుద్ధమనడు యజ్ఞమునందు నీకోసమై నేను ఈ చండముండులు అనడి పశువులను తెచ్చితిని. ఇక నీవు శుంభనిశుంభులను స్వయముగా చంపవలసి ఉన్నది. ఋషి మరల ఇట్లు పలికెను. కాళి తెచ్చిన చండముండులను చూచి చండీదేవి ఆమెతో లలితముగా ఇట్లు పలికింది. ఓ దేవీ, నీవు ఈ చండుని ముండుని తీసుకుని వచ్చితివి కనుక మున్ముందు లోకములో చాముండా అని ఖ్యాతి పొందగలవు. దేవీ మహాత్మ్యము దుర్గా సప్తశతి సప్తమాధ్యాయము సుసంపన్నము. శ్రీమాత్రే నమః.